Yarlapudi panchayat Rajugunta గ్రామంలో ఎలిమెంటరీ స్కూలు పిల్లల్ని 3వ తరగతి నుండి 5వ తరగతి వరకు model school పంపించాలని ప్రభుత్వం వారు జారీ చేసినారు. దీనికి మా గ్రామస్తులు అంగీకరించలేదు. ఎందువల్లంటే కారణం ఏటికాలం కాలువలు వస్తాయి, వర్షాకాలము పోయేదానికి దారి లేదు. 3 కిలోమీటర్లు రోడ్డు లేదు మా గ్రామానికి. 3 కిలోమీటర్ల దూరం ఉండదు model school. పిల్లలు పంపించాలంటే గుంటలు, మామూలుగా శ్మశానము ఇవన్నీ అడ్డాలు వస్తాయి. ఆటో ఖర్చులు పెడతామని ప్రభుత్వం జారీ చేసినారు. కానీ ఎన్ని రోజులు పెడతారు? వర్షం వస్తే చిన్న పిల్లలు పంపించాలంటే పిల్లలకి ఏదన్నా జబ్బు చేసినా, మోర్చ వచ్చినా, జ్వరాలు వస్తున్నాయి. ఇప్పుడు పరిస్థితుల్లో ఈ ఆరోగ్యాలు పిల్లలకి ఎట్లున్నాయి, పెద్దలకి పిల్లలకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మధ్యలో ఆటో వస్తే బాధ్యత ఎవరు? ఆటోలో బాగలేకుండా వస్తే బాధ్యత ఎవరు? కాబట్టి model school కి మేము పంపించదలుచుకోలేదు. మాకంటే ఎన్ని ఆటంకాలు ఉన్నాయి కాబట్టి మేము model school కి పంపించలేము. మా స్కూల్లోనే మా పిల్లలు చదివించుకోవాలని మా కోరిక. కాకుంటే మేము ప్రభుత్వానికి తెలియజేసినాం, కానీ అర్జీలు ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాము, ఎంఈఓకి ఇచ్చినాము, ఎమ్మెల్యేకి ఇచ్చినాము. అయినా 3 రోజుల్లో మీకు ఏదో ఒక విషయం చెప్తామన్నారు. 6 రోజులు అయిపోతున్నది, కానీ మాకు పరిష్కార మార్గం తెలవలేదు. కాబట్టి మేము ఈ నిర్ణయానికి అందరం కలిసి గ్రామం కట్టుగా బడికి తాళం వేసితే ప్రభుత్వం వారు దీనికన్నా స్పందిస్తారేమోనని మేము గ్రామస్తులంతా కూడుకొని మేము మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకోవడం జరిగింది. దయచేసి ప్రభుత్వం వారు మా ఆలోచనని పరిగణనలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరీ మరీ.